Hi friends, welcome to Mahavi vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీరు తమ్నేల్ చూసే ఉంటారు, mahabalipuram వెళ్తున్నాము. మార్నింగ్ 7కి మేము స్టార్ట్ అయ్యాము. బయటకు వచ్చి చూసేసరికి అయితే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఆల్రెడీ గట్టిగా వర్షం పడి ఆగినట్టుంది, చినుకులు అయితే పడుతున్నాయి. అండ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. చెన్నై నుంచి mahabalipuram ట్రావెల్ టైం అయితే ఒక 1.5 అవర్ అలా పడుతుంది కార్లో అయితే. అదే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో అయితే ఇంకొంచెం ఎక్కువ టైమే పట్టొచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి చెన్నై నుంచి డైరెక్ట్గా mahabalipuramకి అయితే అంత అవైలబుల్గా లేవు. టీ నగర్ నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయంట, బట్ అవి కొంచెం రష్ ఉంటాయి. లేదు అంటే లోకల్ ట్రైన్లో చెన్నై సెంట్రల్ నుంచి కోయంబేడు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కోయంబేడు బస్ స్టాండ్ నుంచి పాండిచ్చేరి వెళ్ళే బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఆ బస్ క్యాచ్ చేస్తే కనుక mahabalipuramలో దిగచ్చు అనమాట. ఇదంతా కొంచెం ఇబ్బంది అనుకుంటే ఇలా కార్ తీసుకుంటే కనుక మనకి ట్రావెల్ టైం తగ్గుతుంది, అలానే కొంచెం కంఫర్ట్గా కూడా వెళ్ళి రావచ్చు. మేము మాట్లాడిన ట్రావెల్స్లో అయితే Chennai to Mahabalipuram up and డౌన్కి 3800 అయితే ఛార్జ్ చేశారు. సో మార్నింగ్ 7కి స్టార్ట్ అయ్యాం కదా, 8:45 అలా అయింది mahabalipuram రీచ్ అయ్యేసరికి. ఇంకా స్టార్టింగ్లోనే ఆనంద్ భవన్ అని ఒక హోటల్ ఉంటే ఇంక ఇక్కడే ఆగి బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఆగాము. సో ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. అదేంటో నేను అంతరిక్షంలోకి వెళ్ళినా కూడా నాకు దోశ కావాలన్నమాట. సో నేను ఇంకా దోశ చెప్పుకున్నాను. సో ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసి బయటకు వచ్చాము. హోటల్ సరౌండింగ్స్ అయితే చాలా బాగుందన్నమాట, అంతా గార్డెన్లా ఉంది. ఇప్పటికీ ఇంకా చిన్నగా చినుకులు పడుతున్నాయి. సో వెదర్ కూడా బాగుంది కదా అని కాసేపు ఇక్కడ ఆగాము. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. mahabalipuramలో ఫస్ట్ విజిట్ చేయాల్సింది అయితే shore temple. సో ఆనంద్ భవన్ నుంచి మేము షోర్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఒక చోట టికెట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ టికెట్నే మిగతా మాన్యుమెంట్స్ మనం తిరుగుతాం కదా నెక్స్ట్, అక్కడ కూడా ఈ టికెట్నే చూపించాలన్నమాట. సో ఇక్కడ కూడా రాసి ఉంటుంది చూడండి, this ticket is valid for all the monuments in Mamallapuram అని. టికెట్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా అనిపించింది. పర్ హెడ్ 40 రూపీస్ ఛార్జ్ చేశారు. ఈ ఒక్క టికెట్తోనే మనం మిగతా మాన్యుమెంట్స్ అన్నీ కూడా తిరగచ్చు కదా, సో రీజనబుల్గా అనిపించింది. సో టికెట్ కౌంటర్లోకి టికెట్ తీసుకొని అక్కడి నుంచి నడుచుకుంటూ ఎదురుకొస్తే ఇక్కడ ఫస్ట్ గేట్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ ఉంటారు. ఆయనకి టికెట్ చూపిస్తే ఆయన స్టాంప్ వేస్తారనమాట. సో మిగతా ప్లేసెస్ అన్నింటిలో కూడా అలానే మనకి స్టాంప్ వేసి లోపలికి పంపిస్తారు. ఫస్ట్ గేట్ నుంచి ఎంటర్ అయ్యేసరికి అయితే లోపల కూడా మళ్ళీ ఇక్కడ అంతా గార్డెన్లా ఉంది, చాలా బాగుంది. మార్నింగ్ మేము 9:30 అయింది అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడికి shore temple రావడానికి అయితే 9:30 అలా అయింది. అండ్ వెదర్ కూడా బాగా సపోర్ట్ చేసింది, వర్షం తగ్గిపోయింది, ఎండ రాలేదు, చాలా కూల్గా ఉందన్నమాట వెదర్ అంతా. టెంపుల్ వరకు వెళ్ళాలంటే ఫస్ట్ గేట్ నుంచి సెకండ్ గేట్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుందేమో, కానీ చుట్టుపక్కల గ్రీనరీ అంతా చూసుకుంటూ హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇందాక టికెట్ కౌంటర్లో అక్కడ చూసారు కదా, mamallapuram అని రాసింది. ఆ mahabalipuramని mamallapuram అని కూడా పిలుస్తారు. అసలు ఫస్ట్ mahabalipuram పేరు ఎలా వచ్చిందంటే, ముందు ఈ ప్లేస్ని బలిచక్రవర్తి పరిపాలించడం వల్ల mahabalipuram అని పేరు వచ్చింది. ఆయన తర్వాత మామల్ల అనే రాజు పరిపాలించడం వల్ల mamallapuram అనే పేరు వచ్చిందనమాట.
mahabalipuramని పల్లవులు పరిపాలించారంట.
సో అది. అండ్ ఫస్ట్ గేట్ నుంచి నడుచుకుంటూ వస్తే సెకండ్ గేట్ వస్తుంది. సెకండ్ గేట్ నుంచి లోపలికి వస్తే మళ్ళీ ప్లేస్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ నడవడం అంతా కూడా వెదర్ చాలా బాగుంది, చల్లగా ఉంది కాబట్టి నడుచుకుంటూ వెళ్ళగలుగుతున్నాము. అదే సమ్మర్లో, హాట్ సమ్మర్లో అయితే మాత్రం అస్సలు నడవలేము. సో mahabalipuramని సమ్మర్లో విజిట్ చేయకుండా ఉండడమే బెస్ట్ అనమాట. సో ఇదే అనమాట shore temple. బాగా పురాతనమైన గుడి, కానీ చూడాల్సిన గుడి అనమాట. ఇక్కడే దీని పక్కనే ఇంకొక 6 టెంపుల్స్ ఇలాంటివే ఉంటాయంట. అవి సముద్ర గర్భంలో మునిగిపోయాయి, ఇదొక్కటే మిగిలిందనమాట. ఈ టెంపుల్ మీద ఆర్కిటెక్చర్ అయితే చాలా చాలా బాగుంది. లోపల విగ్రహాలు అయితే కనిపించట్లేదు, అంటే నల్లరాతి మీద విగ్రహాలు కాబట్టి కెమెరాలో అంత సరిగ్గా కనిపించలేదు. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది, మీరు కూడా చూడండి. ఇది వెనకాల వైపు అనమాట శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇంకా మెయిన్ ఎంట్రన్స్లో అయితే లోపల పార్వతీ పరమేశ్వర్లు, ఇంకా వినాయకుడు, కుమారస్వామి వీళ్ళ రూపాలు చెక్కి ఉన్నాయి లోపల. చుట్టుపక్కల అంతా కూడా ప్లేస్ చాలా పెద్దగా ఉంటుంది, హ్యాపీగా తిరగచ్చు. తిరిగి అలసిపోతే కాసేపు కూర్చోవచ్చు. అండ్ ఫొటోస్ కూడా మంచి మంచి ఫొటోస్ దిగచ్చు. ఫోటో షూట్స్ కూడా చేసుకుంటున్నారు ఇక్కడ చాలామంది.
అలా మేము కూడా లోపల చాలా టైం స్పెండ్ చేసాము, ఫొటోస్ తీసుకున్నాము, బాగా తిరిగేసి ఇంకా బయటకు వచ్చాము. బయట అయితే ఇలా స్టాల్స్ ఉన్నాయి, చాలా స్టాల్స్ ఉన్నాయి.
అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయన్నమాట. బట్టలు అమ్ముతున్నారు, బ్యాగ్స్ అమ్ముతున్నారు, క్యాప్స్, ఇంకా చెప్పులు కుడుతున్నారు, ఇక్కడే కుట్టి అమ్ముతున్నారు అనమాట. ఆ స్టాల్స్ అన్నీ చూసుకుంటూ వచ్చి ఇక్కడ నిమ్మకాయ సోడా తాగి అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే beach ఉంటుంది. గుడికి చాలా దగ్గరలోనే ఉంటుందన్నమాట ఈ beach. సో బీచ్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడ శంఖాలు, రుద్రాక్షలు, షెల్స్ ఇవన్నీ అమ్ముతున్నారు.
మా బావ ఇక్కడ రింగ్స్ ఆట ఆడతాడంట. 50 రూపీస్కి 10 రింగ్స్ అయితే ఇచ్చారు. చూడ్డానికి చాలా ఈజీగా అనిపిస్తుంది కానీ వేస్తే ఒక్క దాంట్లో కూడా సరిగ్గా పడదు. కానీ ఈసారి లక్కీగా మా బావకి ఒక్క రింగ్ పడింది, నాకు కూడా ఇంకొకటి పడింది. అలా మాకు 2 బొమ్మలు అయితే వచ్చాయి ఇందులో. మనం ఏదైనా ఒక గేమ్ ఆడి అందులో ఏదైనా గెలుచుకుంటే ఆ కిక్కే వేరు కదా. ఏదో లక్కీ డ్రాలో గోల్డ్ కాయిన్స్ గెలుచుకున్నట్టు చాలా ఎగ్జైట్ అయ్యాను అనమాట. ఆ ఎగ్జైట్మెంట్ ఎందుకంటే అసలు ఎగ్జిబిషన్స్లో ఎప్పుడైనా ఇలాంటి గేమ్స్ ఆడినప్పుడు పనికిరానివే ఇస్తూ ఉంటారు. బుట్టలని, బ్రషెస్ అని ఇలాంటివి ఇస్తూ ఉంటారు. For the first time at least ఇంట్లో షోకేస్ కింద పెట్టుకోవడానికైనా బొమ్మలు వచ్చాయి కదా అని ఏదో చిన్న సంతోషం అన్నమాట. సో అక్కడి నుంచి నడుచుకుంటూ లోపల బీచ్కి అయితే వచ్చాము. చెన్నైలో బీచ్కి mahabalipuramలో బీచ్కి చిన్న డిఫరెన్స్ నేను చూసింది ఏంటంటే, చెన్నై బీచ్లో ఇసుక నడుస్తూ ఉంటే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇసుక గట్టిగా ఉందన్నమాట. నడుస్తూ ఉంటే కూడా ఈజీగా నడవగలుగుతున్నాము. ఈ beach దగ్గర అలలు అయితే చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి అన్నమాట. పెద్ద అలలు, అలానే చాలా ఫాస్ట్గా కూడా వస్తున్నాయి. ఇంకా ఇసుకలో చాలా వరకు సీషెల్స్ ఉన్నాయి. ఇంకా అలా కాసేపు beach దగ్గరే టైం స్పెండ్ చేసామన్నమాట. నేను mahabalipuramలో చాలా చిన్న షాపింగ్ అయితే చేశాను. ఏమేమి కొన్నాను అనేది అవన్నీ సపరేట్గా ఒక వీడియోలో చూపిస్తాను నేను. మామిడికాయ బండి కనిపిస్తే మాత్రం మా బావ అసలు కొనకుండా ఆగడనమాట. ఉప్పు కారం వేసుకుని తినడం తనకి ఎంత ఇష్టమో. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము shore temple నుంచి. నెక్స్ట్ ఇప్పుడు 5 రథాస్ అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుందన్నమాట. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చే వాళ్ళకైతే ఇక్కడ ఏ మాన్యుమెంట్స్కి తిరగాలన్నా ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ అయితే 5 రథాస్. అక్కడ కూడా ఇలానే స్టాల్స్ ఉంటాయి. ఈ స్టాల్స్ అన్నీ చూసుకుంటూ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ గేట్లోంచి నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటాయి అన్నమాట రథాలు. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. సేమ్ ఇక్కడ కూడా అలానే ఇప్పుడు ఈ టికెట్స్ చూపించి అక్కడ స్టాంప్ వేయించుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ 5 రథాలు ఎవరివి అంటే పాండవులు అనమాట. ద్రౌపది, భీముడు, నకుల సహదేవులు, వీళ్ళ రథాలు ఇలా చెక్కారనమాట. అసలు ఎంత బాగా చెక్కారంటే రాళ్ళ మీద చాలా చాలా బాగుందన్నమాట. ఇవి పూర్తి అవ్వలేదు, అన్నీ కూడా అన్ఫినిష్డ్గా ఉన్నాయి. స్టార్ట్ చేసి వదిలేశారు. ఇలా ఉంటేనే ఇంత బాగున్నాయంటే నిజంగా పూర్తి చేస్తే ఇంకెంత బాగుంటాయో. పైన రథాల వరకు అన్నీ బాగా చెక్కారు, కింద గుర్రాలు ఇవన్నీ కూడా సరిగ్గా చెక్కకుండా వదిలేశారన్నమాట. ఇది ధర్మరాజు రథం, అది భీముడు రథం, అది నకుల సహదేవుల రథం అన్నమాట. ఎదుర ఇంకో చిన్న రథం ఉంటుంది, అది ద్రౌపది దేవిది. నేను అన్నీ మళ్ళీ నేమ్స్తో సహా మీకు చూపిస్తాను. సో జస్ట్ ఇలా ఒక లుక్ వేసేయండి.
ఇవన్నీ తిరిగి చూడాలంటే మన ఒంట్లో ఓపిక ఉండడం ఎంత ఇంపార్టెంటో మనం వేసుకునే చెప్పులు స్ట్రాంగ్గా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ తిరిగేసరికి నా చెప్పు అయితే తెగిపోయింది. లక్కీగా మేము తెచ్చుకున్న బ్యాగ్లో ఒకే ఒక్క పెన్ను ఉంటే పాప మా బావ ఇక్కడ ఏదో ఒకలాగా దాన్ని సెట్ చేశాడనమాట. నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడైనా ఇలా ఎక్కువగా నడవాల్సిన ప్లేసెస్కి వస్తే మాత్రం షూ ఫిక్స్ అని ఒకటి ఉంటుంది కదా, ఫెవికాల్, అది క్యారీ చేద్దామని అనుకుంటున్నాను. మీరు కూడా క్యారీ చేయండి, హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడే ట్రైబ్ ఇండియా అని ఒక చిన్న షాప్ అయితే ఉంది. ట్రైబల్స్ చేసిన హ్యాండ్మేడ్ వస్తువులన్నీ ఉన్నాయన్నమాట. టీ పౌడర్స్, షాంపూస్, అలానే ఫారెస్ట్ హనీ, మసాలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా అగరబత్తీస్ అండ్ ఇలా హోమ్ డెకోర్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా చిన్న షాపింగ్ చేసాము, అదంతా కూడా నేను తర్వాత చూపిస్తాను. సో ఇంకా 5 రథాస్ ఉన్న ప్లేస్ కంప్లీట్ చేసుకుని మొత్తం తిరిగేసరికి అయితే మధ్యాహ్నం 1:30 అయింది. ఇంకా లంచ్ టైం అయింది కదా అని మళ్ళీ ఇక్కడ ఆనంద్ భవన్ అని ఉంటే ఇంకా ఇక్కడే ఆగాము. ఆనంద్ భవన్లో ఫుడ్ చాలా బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా లంచ్, ఇక్కడ లంచ్ కూడా చాలా బాగుంది. స్టాఫ్ కూడా చాలా పొలైట్గా ఉన్నారు. ముందు మాకు ఇచ్చిన ప్లేట్స్ అంత బాగాలేదు, ప్లేట్స్ మారుస్తారా అని అడిగితే ఏకంగా ప్లేట్స్లో ఆకలేసి మరీ ఇచ్చారనమాట. ఇంకా ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో ఇక్కడే లంచ్ ఫినిష్ చేసేసి నెక్స్ట్ ఇంకా మిగతా ప్లేసెస్ తిరగడానికి వెళ్ళామన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇప్పటికే 11 మినిట్స్ దాటేసింది. మీరు చూస్తారో లేదో కూడా నాకు డౌటే. సో అందుకే మిగతా వ్లాగ్ అంతా పార్ట్ 2లో పెడతాను. సో అంతే అనమాట ఈ వీడియోకి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేసి ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బాయ్.